నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. Banaganapalli పట్టణంలోని పోస్టాఫీసులో ఇటీవల జరిగిన చోరీ యత్నం కేసులో నిందితుడిని అరెస్టు చేసినట్లు బనగానపల్లి సిఐ కృష్ణయ్య తెలిపారు.
అందరికీ నమస్కారం.
అలాగే.
రైటా? అందరికీ నమస్కారం. గత నెల 25వ తేదీ 2024 సంవత్సరంలో ఆగస్టులో పోస్ట్ ఆఫీస్లో మన బనగానపల్లిలో దొంగతనం జరిగినట్లుగా మీ అందరికీ తెలిసిందే.
ఎవరున్నారు లోపల?
ఆ కేసులో మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం ప్రారంభించాం. ఆ రోజున జరిగిన దొంగతనంలో నేరస్తుడు తలుపులు పగలగొట్టి లోపలికి ప్రవేశించడం జరిగింది.
మనం ఏం చేస్తామో తెలియదు కానీ ముద్దాయి.
అదృష్టవశాత్తు ఆ రోజు ప్రజలకు సంబంధించిన డబ్బు పోలేదు.
మనం ఏం చేస్తామో తెలియదు కానీ ముద్దాయి.
ఆ కేసులో దర్యాప్తులో భాగంగా విచారిస్తున్న సందర్భంలో మా crime team, clues team, technical wing అందరూ కూడా మా దర్యాప్తు సహాయంతో వాళ్ళందరూ సహకారం తీసుకొని ఈరోజు జిఎం థియేటర్ దగ్గర ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే మనం సయ్యద్ ముస్తఫా అలీ, సయ్యద్ ముస్తఫా అలీ బనగానపల్లి వాస్తవుడే, ఇక్కడ ఉన్నవాడే, అతన్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది.
ఎవరున్నారు లోపల? ఎవరున్నారు లోపల?
అరెస్ట్ చేసిన తర్వాత మనం అతన్ని విచారిస్తే అతను గోండా పని, బేల్దార్ పని, మ్యాసన్ వర్క్ చేస్తూ ఉంటాడు. అతని జీవన విధానంలో గతంలో కూడా నేర చరిత్ర ఉంది, దొంగతనం చేసినట్లుగా మన రికార్డులో నమోదై ఉంది. అంతేకాకుండా అతని జీవనానికి సంబంధించిన అతనికి డబ్బులు బాకీపడి, ఇతరుల చేత బాకీపడి వాళ్ళ ఒత్తిడి ఎక్కువ కావడం చేత ఎక్కడైనా దొంగతనం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ రోజు సెలవు దినం కావడం, ఈ దొంగతనం చేయడానికి పోస్ట్ ఆఫీసులో డబ్బులు ఉంటాయనే ఆలోచనతో 25వ తేదీ అతను అక్కడ ముస్లింకి సంబంధించిన సమాధులు ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ నుంచి పోస్ట్ ఆఫీస్లోకి రావడానికి ఎంట్రన్స్ ఉంది. అక్కడ క్రికెట్ కూడా ఆడుకుంటారు. ఇంతకుముందు అంతా ఆ ప్లేస్ అంతా వాడు క్రికెట్ కూడా ఆడేవాడు. ఆ ప్లేస్లో నుంచి పోస్ట్ ఆఫీస్లోకి ఎంటర్ అయిపోయి లోపలంతా తాళాలను పగలగొట్టుకున్నాడు. డబ్బు ఏమో అతనికి కనిపించకపోవడంతో రిట్రీట్ అయిపోయి అతను సాధారణంగా అతను తిరుగుతూ ఉన్నాడు. మన దర్యాప్తులో మనం తెలుసుకోవడంతో తను ముద్దాయిగా గుర్తించడం, అతని కోసం సెర్చ్ చేస్తుంటే ఆ ప్లేస్లో మనకు దొరకడం జరిగింది. జిఎంఆర్ థియేటర్ దగ్గర అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు పోలీసుగా మన కస్టడీలో తీసుకున్నాం. అతన్ని రిమాండ్ రిపోర్ట్ తోటి కోర్టులో హాజరు పెడతాం.